ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులు, సోదరీమణులు, అక్కలు, చెల్లెళ్ళు, ఉదయగిరి సీతారాం చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. సీతారాంపురం మండల పార్టీ అధ్యక్షులు అధ్యక్షులు సురేంద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. లోపల ఉండేవారందరూ బయటికి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ
పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు నామినేషన్లు వేయడం జరిగింది. ఈ నామినేషన్లు వేసే సందర్భంలో మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే ఎనిమిది మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయన యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని ఆయన ఆశీర్వదించి ఈ యొక్క నామినేషన్ల కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నామినేషన్ల కార్యక్రమానికి ఉదయగిరి శాసనసభ్యులు పెద్దలు శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఆర్గనైజింగ్ సెక్రటరీ శాంతమ్మ గారు, మన తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ చెంచల్ బాబు గారు, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉదయగిరి నియోజకవర్గ మాజీ ఏఎంసీ చైర్మన్ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మరి మన state minority cell vice chairman Riyaz Bhai, ఇంకా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు పూజ్యులు వేనాటి మునిరెడ్డి గారి తనయుడు వేనాటి సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా తిరుపతి నియో Tirupati parliament Telugu Desam party general secretary మన ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఎన్నికల అబ్జర్వర్గా వచ్చారు.
కింద నుంచి అవతల లోగా కానరావడం.
ఆయన నాయకత్వంలో ఎనిమిది మండలాల యొక్క తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అదేవిధంగా అభివృద్ధి, మేమందరం కూడా ఆయనతో కలిసి ఈ యొక్క మే పదమూడు వరకు ఆయన నాయకత్వంలో మేమందరం కూడా ఎన్నికల్లో పాల్గొంటాం. మరి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా నేను నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మరి ఇటువంటి వాతావరణంలో ఒక మంచి అభ్యర్థులను చంద్రబాబు నాయుడు గారు, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి కాకర్ల సురేష్, ఇద్దరు కూడా రాజకీయ వాళ్ళు ఒక మంచి మనస్సుతో మంచి ఆలోచనతో రాజకీయాల్లో అడుగుపెట్టారు. వాళ్లను ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు కూటికి పేదోళ్ళు ఏమో కానీ గుణానికి పేదోళ్ళు కాదు. వాళ్ళిద్దరిని కూడా మంచి మనస్సుతో ఆశీర్వదిస్తారు. ఈ ఉదయగిరి నియోజకవర్గానికి పట్టిన చీడాపీడ పోవాలంటే వాళ్ళిద్దరిని మనం గెలిపించాలి. పార్లమెంటు మెంబర్గా మరి పెద్దల ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థిగా సోదరమణులు సురేష్ గారిని, వాళ్ళిద్దరు కూడా వాళ్ళ జీవితంలో కష్టపడి ముందుకు వచ్చారు, పైకి వచ్చారు. కాబట్టి వాళ్ళ కష్టం అనేది తెలిసిన వాళ్ళు కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే నియోజకవర్గంలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలను కూడా మంచి సూచనలు సలహాలతో ఉదయగిరి నియోజకవర్గాన్ని ఒక సుందర నందన వనంగా చేసే దాంట్లో మనందరం కూడా మన యొక్క బాధ్యత, మన భూమిక మనం తీసుకొని ఈ ఎన్నిక ఒక ప్రతిష్టాకరమైన ఎన్నిక ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో రాక్షసులు దేవతలు పోరాడుతూ ఉన్నారు. ఈ భీకర పోరాటంలో మరి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో రాక్షసులు దేవతలు ఎనభై వేల మంది ఉంటే మరి గంధర్వులు ఉన్నారు, మంచిని కోరుకునేవారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ లక్ష యాభై వేల మంది ఉన్నారు. కాగల కార్యం గంధర్వుడే తీరుస్తుంది. ఆ యొక్క గంధర్వులు ఈ ఉదయగిరి నియోజకవర్గానికి కొత్త అభ్యర్థులు సురేష్ గారు, అదేవిధంగా.